నెల్లూరు నగరంలోని బీవీ నగర్లో the little lanterns English medium స్కూలును ప్రారంభించారు.
నా పేరు భార్గవరాజు, నా వైఫ్ ప్రజ్ఞ. మేమిద్దరము భక్తవత్సల నగర్లో కేఎన్ఆర్ ఎలిమెంటరీ స్కూల్ పక్కన ఆ, ఉన్న బిల్డింగ్లో the little lanterns అనే pre school and day care start చేస్తున్నాము. ఇది వన్ ఇయర్ నుంచి త్రీ ఇయర్స్ దాకా, వన్ ఇయర్ నుంచి సిక్స్ ఇయర్స్ దాకా day care, play class, nursery, L K G, U K G ఇవన్నీ ఉంటాయి దీంట్లో. మేము మా curriculum main main predominantly activity based learning, అంటే సెవెంటీ పర్సెంట్ యాక్టివిటీస్ బేస్ మీద, థర్టీ పర్సెంట్ బుక్ బేస్ మీద ఉంటుంది మా మా కరికులము. మా కరికులం ఏంటంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో మన ఇండియన్ కల్చర్ని కూడా దాంట్లో ఇంక్లూడ్ చేసి, ఇండియనైజ్ చేసి మేము కరికులం తీసుకొస్తున్నాము. మనది ఒక five thousand square feet facility ఉంది. పిల్లలు ఆడుకోవడానికి మంచి facility. Around thousand square feet just kids play area మాత్రమే ఉంటుంది. ఆ, మనము sensory you know sensory play curriculum ఒకటి తీసుకొస్తున్నాం. అంటే సెన్సర్స్ని, పిల్లల్లో ఉండే సెన్సిబుల్ క్యాపబిలిటీస్ని డెవలప్ చేయడము, వాళ్ళ emotional and physical and mental you know status స్టేటస్ని develop చేయడము, ఆ విధంగా ఉంటుంది మన కరికులము. మీరు అందరూ ఒకసారి వ- వచ్చి చూడండి మా మా ఫెసిలిటీని. మీకు క్లియర్గా మేము అర్థం చేయడానికి ట్రై చేస్తాము చెప్పడానికి.
And good morning to everyone. నా పేరు ప్రజ్ఞ. నేను ఇక్కడ కరస్పాండెంట్ అండి the little lanterns pre school and day కేర్లో. మేము one year to six years age గ్రూప్ని కేటర్ చేస్తాము and we're a complete day care. ఎవరైనా ప్రొఫెషనల్స్ ఒకవేళ వాళ్ళ జాబ్స్కి వెళ్తే వాళ్ళ పిల్లల్ని చూసుకోవడం అనేది, we have a dedicated and trained staff. And మా కరిక్యులం ఎస్పెషలీ ఏంటంటే uh, చాలా చైల్డ్ సెంట్రిక్ ఉంటుందండి. So every child has their own uniqueness. So ఆ యూనిక్నెస్ అనేది మేము మా బుక్స్లో తీసుకొస్తాము. సో థర్టీ పర్సెంట్ మాత్రం మేము బుక్స్ మీద కాన్సన్ట్రేట్ చేసి, ఆ బుక్స్ అనే కాన్సెప్ట్స్ మీద మేము ఎక్కువ ఫోకస్ చేస్తాము సెవెంటీ పర్సెంట్లో. సెవెంటీ పర్సెంట్ ఏంటంటే యాక్టివిటీస్ ఉంటాయి that develops the brain development of the child. So From the age group of one years, fine motor skills కానీ, గ్రాస్ మోటార్ స్కిల్స్ కానీ, వాళ్ళ ఒక mental stability, physical stability, so ఇవన్నీ ఏంటంటే మేము ఒక ఓవరాల్ హోలిస్టిక్ డెవలప్మెంట్ ఇస్తాము. సో మాది బీవీ నగర్లో ఉందండి center, and five thousand square feet అండి టు ఇన్ టోటల్గా. దాంట్లో only thousand square feet dedicated space for outdoor exploration. మిగతా four thousand square feet is completely a very big classrooms so that they can explore and enjoy their childhood here. So please, all the uh, parents, do please do come and visit our center at B V Nagar, Nellore, which is called the Little Lanterns Preschool. Thank you.